ఈ వీడియో ఎవరైతే కానీ ఎవరికే కానీ ముందు నుంచి చూస్తేనే అర్థమవుతుంది, మధ్యలో మధ్య స్కిప్ చేస్తే మాత్రం అర్థం కాదు. చాలా ఇంపార్టెంట్ విషయాలు ఇది. మీ పిల్లలతో కలిసి చూడండి వీడియో. పిల్లలకు ఒకటే చెప్తున్నాను ఏంటంటే, ఇప్పుడు మనకు ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. ఆ ఎడ్యుకేషన్ అనే దాంట్లో తల్లిదండ్రులు చాలా కష్టపడుతున్నారు, పిల్లలతో కొద్దిగా టైం స్పెండ్ చేయలేకపోతున్నారు. కానీ దాన్ని పిల్లలు ఏం చేస్తున్నారు, టైం స్పెండ్ చేయకపోయేసరికి అగైన్ అంత ఫోకస్ చేయట్లేదు తల్లిదండ్రులు కూడా పిల్లల మీద. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎవరే కానీ పేరెంట్సే కానీ పిల్లలే కానీ, తల్లిదండ్రులు మన కోసం కష్టపడుతున్నారంటే మీ యొక్క లక్ష్యాన్ని మీరు చేర్చు చేయడానికని ఏంటంటే చదవాలి. చదువు అనేది చాలా ఇంపార్టెంట్. మనం చదవలేము అనుకోండి, చదవలేకపోతే ఇంకేం లేదు. చదువు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే పేరెంట్స్ ఇప్పుడు చాలామంది పేదవాళ్ళు కూడా ఒక ఎడ్యుకేషన్ మంచిగా ఇవ్వాలని చెప్పేసి ముందుగా ముందుగా చేస్తున్నారు. ఎడ్యుకేషన్ మంచిగా పిల్లలకు ఫోకస్ చేస్తున్నారు. కనుక చాలామంది పిల్లలు ఏం చేస్తారు, గవర్నమెంట్ స్కూల్లో మంచి మంచి ర్యాంకర్స్ పోతున్నారు టెన్త్లో. మళ్ళీ ప్రైవేట్ స్కూల్లో మీరు చదివి చేసి మీరేం చేస్తున్నారు చెప్పండి పిల్లలు? ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ అంత మంచి ర్యాంక్స్ కొడుతున్నప్పుడు మనం ప్రైవేట్లో చదివే పిల్లలం కదా, ఇంకా దానికన్నా మంచి బెటర్మెంట్ ర్యాంక్స్ ఉండాలి కదా. నేను చాలామంది చూస్తున్న పిల్లలు ఇప్పట్లో ఫోర్త్ క్లాస్ ఫిఫ్త్ క్లాస్ పిల్లలకి ఒక పారాగ్రాఫ్ చదవడానికి కూడా కరెక్ట్గా రాదు, అలా వెళ్ళిపోతూ ఉన్నారు. టీచర్ చాలా విధంగా ఫోకస్ చేస్తూ ఉంటారు, కానీ వీళ్ళకు బ్రెయిన్కు అది ఎక్కదు. ఎందుకంటే పిల్లలు ఏం చేస్తారు ఈ మధ్యన, ఎదురు మాట్లాడుతారు. ఎవరికి? పేరెంట్స్కి. పేరెంట్స్కి ఎదురుగా మాట్లాడడం, ఏమన్నా అంటే టీచర్ ఓ పొరపాటున ఒక దెబ్బ వేసినా కూడా కొట్టిరు మళ్ళని, చేసిరు మళ్ళని. ఇది ఎక్కడ బాగుపడతారు వాళ్ళు? కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి, పేరెంట్సే కానీ పిల్లలకు సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ వచ్చేంత వరకు చేతిలో పట్టుకొని పెట్టుకోవాలి. మిస్ అయ్యారంటే దొరకరు ఈ జనరేషన్. ఎందుకంటే మన పైన అరుస్తూ ఉంటారు పిల్లలు. ఆ టైం వరకు వాళ్ళకి ఏంటంటే మంచి చెడు మనం చెప్తా ఉండాలి పిల్లలకి. ప్రతి ప్రతి ఒక్క వీక్ గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్క వీక్ చెప్తా ఉండాలి ఏది మంచి ఏది చెడు అనేది. పిల్లల్ని కూర్చోబెట్టుకొని చెప్పాలి, మంచి చెప్పాలి, చెడు కూడా చెప్పాలి, దానివల్ల ఏంటి అని కూడా చెప్పాలి. చాలా పేరెంట్స్ చెప్పలేకపోతారు అవన్నీ. పిల్లల్ని కూర్చోబెట్టుకొని కొద్దిసేపు కొద్దిసేపు టైం కూడా స్పెండ్ చేయలేకపోతారు. వర్క్స్ అయితే ఉంటాయి, ప్రతి ఒక్కరికి ఉంటాయి పనులు. కానీ మనం ఈ ఈ లైఫ్ బిజీ లైఫ్ ఎవరి కోసం? పిల్లల కోసమే కదా. వాళ్ళకు ఆ ఆ టైం కూడా మనం ఇవ్వకపోతే వాళ్ళు మొత్తానికి డైవర్ట్ చేసేస్తారు. ఇంకెంతే మామూలుగా మీద అరిస్తే వాళ్ళు వింటారు, చేస్తారు. ఇప్పుడు ఎలా అయిందంటే పిల్లలు చెప్తే తల్లిదండ్రులు వినాల్సి వస్తుంది, తల్లిదండ్రులు చెప్తే పిల్లలు వినట్లేదు చాలా మాటకైతే. కొంతమంది ఉన్నారు డిసిప్లిన్గా ఆ విధంగా నడిపించుకుంటూ చే చేయడంలో ఉన్నారు. కానీ చాలామంది పిల్లలు మాత్రం ఎదురు చెప్పడం. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి పిల్లలు, మీకు పేరెంట్స్ ఈ విధంగా మంచి లైఫ్ ఇస్తారంటే మీ లైఫ్లో ఒక మంచి స్థాయికి స్థాయిలో ఉండాలని అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చాలామంది ఇప్పుడు చూస్తున్నాము, ఇప్పుడు పేరెంట్స్ మన పేరెంట్స్ సక్సెస్ఫుల్ కాలే కానీ కష్టాలు పడేసి మీకు చదివిస్తున్నారు, మీరని ఒక స్థాయిలో ఉండాలని చెప్పేసి. మీరు అది గ్ర గ్రహించకుండా మీరు అదే విధంగా మీరు అదే చేసి ఇన్ ఫ్యూచర్లో మీ ఫ్యూచర్ ఏమవుతుంది? ఇదే కదా, సేమ్ సేమ్ ఇదే ఈక్వల్ సేమ్ పని చేస్తూ ఉంటారు.
కానీ మీతో పోల్చుకుంటే మీ పేరెంట్స్ చాలా గొప్ప, గ్రేట్ చెప్పాలంటే. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఈ స్థాయిలో ఉండి కూడా మీరు ఒక ప్రైవేట్ స్కూల్లో చదివించడం కానీ, మీకు అవన్నీ ఇప్పించడం, అగైన్ మంచి మంచి ప్లేస్ తీసుకోవడం జరుగుతుంది. ఇన్ మీ ఫ్యూచర్లో దానికన్నా బెటర్మెంట్ ఉండాలి కదా. సేమ్ మీ మమ్మీ డాడీ ఉన్న లైఫ్ని మీరు రీచ్ చేస్తే వాళ్ళకి మీకు డిఫరెంట్ ఏముంది? హూజ్ the great అంటే your parents is great only. అంతే. ఇప్పుడు ఎవరు who the best అంటే ఇప్పుడు ఒక లైఫ్ ఒక లైఫ్లో మీరు మీ పేరెంట్స్ కన్నా is betterment మీ లైఫ్లో ఉన్నారంటే ఇన్ ఫ్యూచర్లో అప్పుడు your the so great. Same ఇదే లైఫ్ మీరు ఉన్నారంటే పిల్లలు అగైన్ మీ లైఫ్ మీ లైఫ్ కన్నా మీ పేరెంట్స్ లైఫ్ చాలా గ్రేట్. అంటే ఈ జనరేషన్ వాళ్ళు అంతగానో ఫోకస్ చేసి అన్ని కేటగిరీ చూసుకొని పిల్లలకి ఏ విధంగా చేయించాలి, చదువు చెప్పాలి, ఏ స్కూల్ అయితే బాగుంటుంది, ఎలా ఉంటుంది సమాజం గురించి అన్ని చెప్పడంలో మీ పేరెంట్స్ అన్ని ఫోకస్ చేస్తున్నారు ఇప్పటిదాకా కూడా. ఇప్పుడు ఆల్మోస్ట్ చూసుకుంటున్నాం బయట ఏ విధంగా ఉన్నదో, ఫీజులు గీజులు మీకు తెలిసింది ఆల్రెడీ. పిల్లలకి అన్ని తెలుసు, ఇంటి ఇంటి గురించి ప్రతి ఒక్కరు తెలుసు. కానీ పేరెంట్స్ని అడుగుతారు కొంత కొన్ని కొంతమంది పిల్లలు ఇబ్బంది పెట్టేస్తారు, మాకు అది కావాలి ఇవి కావాలని. మన ఇంట్లో పరిస్థితి కూడా అన్నీ ఆలోచించాలి, మనకి ఏమున్నాయి ఏం లేవు అన్నీ చూడాలి. వాళ్ళు ఒకవేళ మీకు అడిగిన వాడిని ఇప్పించలేకపోతే ఆలోచించాలి. ఏమంటే ఇప్పుడు వాళ్ళ దగ్గర డబ్బులే ఉంటే మీకు అడిగినవి ఎందుకు ఇప్పించరు? ఖచ్చితంగా ఇప్పిస్తారు కదా. మరి లేనందుకే కదా అది అది మీరు ఆలోచించాలి. అది మీరు ఆలోచించలేకపోతే ఇప్పుడు వేరే పిల్లలతో కంపేర్ చేసుకోవద్దు. వాళ్ళకంటే ఉన్నాయి, వాళ్ళు ఇప్పిస్తారు, చేస్తారు. మీరు ఏం చేయాలి అప్పుడు? ఓకే, మా పరిస్థితి ఇలా ఉంది, ఇంకా మేము మంచిగా చదువుకోవాలి, లైఫ్లో ఒక మంచి ఉన్నత స్థాయికి రావాలి మేము, అప్పుడు మేము చూపిస్తాము అని అప్పుడు అనుకోవాలి. చాలామంది పిల్లలు స్కూళ్ళలో మీరు ఏమవుతారంటే డాక్టర్, కలెక్టర్, లాయర్, ఇంజనీరింగ్ అన్నీ చెప్తారు. పెద్దగానే ఎవరు ఎవరైనా అవుతారా? ఎవరు గారు. కొంతమంది పిల్లలు అవుతారు. ఆ కొంతమంది ఎవరంటే టీచర్ చెప్పే విధానం లెసన్ వినడమే కానీ, సార్ చెప్పేది పర్ఫెక్ట్గా వినడం, వాళ్ళు ఫోకస్ చేస్తారు. ప్రతి ఒక్క మాట is valuable. చెప్తా ఉంటే గ్రహిస్తారు, ఫోకస్ చేసి వింటారు. ఆ వంద మందిలో కూడా సార్ కళ్ళు వానిపైకి వెళ్తాయి. చాలామంది మళ్ళీ ఇప్పుడు ర్యాంకర్స్ కొంతమంది కూడా టీచర్లో ఒక పిల్లల్లో వందల మంది ఉంటారు. టీచర్ ఒకే విధంగా చెప్తారు. పది మంది ఒక ముప్పై ముప్పై మంది ఉన్నారు ఒక ఒక దాంట్లో స్కూల్లో. టీచర్ ముప్పై మందికి ఈక్వల్గా చదువు చెప్తారు కదా, స్పెషల్ ఒక్కొక్కరు చెప్పారు కదా. మళ్ళీ ర్యాంక్స్ ఎందుకు? అందరు రావాలి కదా ర్యాంకర్స్, ఒకరిద్దరు ఎందుకు వస్తారు? ఒకరిద్దరు ఎందుకు వస్తారు అంటే వాళ్ళు శ్రద్ధగా వింటారు. అగైన్ రాకుంటే క్వశ్చన్ చేస్తారు, అడుగుతారు. సార్ నాకు ఇది రావట్లేదు, సమ్ రావట్లేదు, ఎలా చేయాలి సార్ అని అడుగుతారు. చాలామంది పిల్లలు అడగలేకపోతారు, వెనక అడిగేస్తారు, అయ్యో ఏమనుకుంటారేమో ఏందని. ఎందుకు భయపడమా? భయం భయం ఎందుకు? ఫీజు పే చేస్తున్నాం కదా మనం, అడగాలి, అడిగి తెలుసుకోవాలి. పదిసార్లు అడిగినా తప్పేం లేదు. టీచర్ చెప్తారు, నువ్వు అడగకుండా అదే స్టెప్ వెనకేసి again same only back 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 వెళ్ళుకుంటూనే ఉంటారు. టాపర్స్ ఎప్పుడు ముందుకు వెళ్తూ ఉంటారు. ఎప్పుడే కానీ మనము టాపర్స్తో ఉండాలి, చదువులో ఫస్ట్ ఉండాలి, రాకుండా అడగాలి, తెలుసుకోవాలి. తెలుసుకోవడం తప్పేం లేదు.
చదువుకోనికి ట్రై చేయాలి. ఏ విధంగా ట్రై చేయాలి? ఇప్పుడు మొబైల్ ఫోన్, చాలామంది మొబైల్ ఫోన్ పట్టుకొని ఆడుతూ ఉన్నారు. మొబైల్ ఫోన్ దేనికి వాడతారు? మంచి కోసం యూజ్ చేయాలి మొబైల్ ఫోన్. మీకు ఏదైనా సమ్ రాలేదు, ఏదైనా రాలేదు అంటే అవి చూడండి మొబైల్ ఫోన్లో. డ్యాన్సులు, స్టెప్స్ ఈ విధంగా బాగుంది, ఆ వీడియో వైరల్ అయింది, అది కాదు. ఇలాంటి వీడియోలు ఫోకస్ చేసి మన లైఫ్లో ఏ విధంగా ఇంకా బాగుండాలి, ఎలా మనం రీచ్ అవుతాము, మనం ఏం చేయాలి, ఎలా స్టడీ చేయాలి, సమాజంలో ఒక మంచి పేరు ఎలా చేసుకోవాలి, ఆ విధంగా ఫోకస్ చేయాలి మీరు. ఫోన్ పట్టుకొని నైట్ అంతా టైం స్పెండ్ చేయడము, గేమ్స్ బాగా ఆడడము, అది కావాలి నాకు ఇది కావాలి అడిగిందని ఇప్పి ఇప్పించుకోకపోతే పిల్లలు కూడా కష్టం విలువ తెలియదు. పేరెంట్స్ మీరు కూడా వాళ్ళకు తెలియాలి ఏ విధంగా చేస్తారు, పేరెంట్స్ ఎంత కష్టపడుతున్నారు, ఎలా ఒక వన్ వన్ రూపీ ఎలా వాల్యూ ఉంటుందని పిల్లలకు చెప్పాలి. ఇది ఎవరైతే పిల్లలు గ్రహిస్తారో చెప్తున్నాను, వాళ్ళైతే సక్సెస్ఫుల్గా లైఫ్లో పైకి వస్తారు. ఎవరైతే గ్రహించారో వాళ్ళు ఎప్పుడు కాదు ఎప్పుడు కూడా రాలేరు. చాలామంది అంటారు చదువుకుంటేనే సక్సెస్ అవుతారా అని. జనరల్ నాలెడ్జ్ అని ఉండాలి కదా కొంచెమన్నా. చదువు is basic only, but కొంచెం తెలివని ఉండాలి కదా లైఫ్లో ఎలా ముందుకు వెళ్ళాలని. నువ్వు మమ్మీ డాడీ మీద అరుచుకుంటా, పేరెంట్స్ మీద అరుచుకుంటా పోతే ఇన్ ఫ్యూచర్లో నీ నీ వాళ్ళ ఫ్రెండ్స్తో కూడా ఏ విధంగా ఉంటావు? నీ సర్కిల్ ఏమి ఉండదు అప్పుడు. గుడ్ ఫ్రెండ్స్ అయితే అసలు ఉండరు, బ్యాడ్ ఫ్రెండ్స్ ఉండొచ్చేమో కానీ. ఎందుకంటే ఒక సర్కిల్ ఫామ్ చేయాలి, ఒక నేమ్ తెచ్చుకోవాలి ఆ సర్కిల్లో. అబ్బా ఆ అబ్బాయి చూడండి, అమ్మాయి చూడండి ఎంత డిసిప్లిన్గా ఉంటారు, వాళ్ళ మమ్మీ మాట అసలు జవ దాటడు, చాలా బాగా డిసిప్లిన్గా ఉంటారు పిల్లలు. పిల్లలంటే వీళ్ళే అబ్బా వీళ్ళలాగా ఉండాలని వాళ్ళు కంపేర్ చేసుకోవాలి మిమ్మల్ని చూసి ఎవరే కానీ. ప్రతి ఒక్క పిల్లలు అట్లా కంపారిజన్ చేసుకుంటే it's very good only. Everyday మనం స్కూల్కి వెళ్తున్నాం, వస్తున్నాం, పోతున్నాం, వస్తున్నాం అంటే ఏం నేర్చుకుంటున్నాం అక్కడ? హోంవర్క్ స్కూల్లో రాసేస్తే సరిపోతుందా? ఇంటికి వచ్చి కూడా చేయాలి కదా హోంవర్క్ అనేది. ప్రతి ఒక్క పిల్లలు గుర్తుపెట్టుకోండి, లైఫ్లో ఎప్పుడే కానీ మాటలు ఇలా గాల్లో మాటలు కాదు. నేను డాక్టర్ అవుతా, లాయర్ అవుతా, ఇంజనీర్ అవుతా చాలా అంటారు. అవి గాల్లో మాటలు కాదు. ప్రయత్నం చేయాలి, సక్సెస్ కొట్టాలి, అప్పుడు నువ్వు గ్రేట్. అది ఎలా కొడతావు? మంచి ర్యాంక్స్ కొట్టాలి, ఏదైనా మిస్టేక్ అయితే టీచర్ని అడగాలి, క్వశ్చన్ చేయాలి, ఇంట్లో కూర్చొని చదవాలి, ఆడండి. వన్ అవర్ చాలా ఎక్కువ, వన్ అవర్ టూ అవర్స్ ఆడడం. ఓకే, ఆటలు ఆటలు అంటే కాదు ఇంపార్టెంట్, ప్రతి ఒక్కటి ఇంపార్టెంట్ లైఫ్లో, బట్ అన్నీ ఒక టైం వైజ్గా చేయాలి. అప్పుడు చాలా సక్సెస్ సక్సెస్ అవుతారు మీరు. ఈ టైమ్స్ అన్ని పక్కన పెట్టేసుకొని మమ్మీ అది చేయలేదు, వాళ్ళు ఇలా చేశారు ఇలా చేశారు, కంప్లైంట్స్ వేస్ట్ నాన్న, కంప్లైంట్ వేస్ట్. రాకుంటే క్వశ్చన్ చేయండి, టీచర్స్ని అడగండి, టీచర్ మాకు ఇది రావట్లేదు మాకు నేర్పించండి అని చెప్పండి, చెప్తారు వాళ్ళు. వాళ్ళు చెప్పలేకపోయినప్పుడు అప్పుడు మీరు మమ్మీతో కంప్లైంట్ రేజ్ చేయండి, మేము అడుగుతున్నా కూడా మా టీచర్లు చెప్పట్లేరు అని. కానీ అబద్ధాలు చెప్పకూడదు.
ఏదైనా ఉండాలి చెప్పినా కూడా. మీరు ఫోర్త్ క్లాస్ ఫిఫ్త్ క్లాస్ అయితే సిక్స్త్ క్లాస్ అయితే చదవడం ఖచ్చితంగా రావాలి. ఆ క్లాస్ ఉన్నారంటే is very valuable classes అది. ఆ క్లాస్ కూడా చదవడం రాయడం రాకపోతే ఇంకా ఈ ముందుకెళ్ళి ఇంకేం చదవగలుగుతావు? ఎయిత్ నైన్త్ ఇవన్నీ ఎలా, నైన్త్ ఎయిత్ టెన్త్ ఎలా తీయగలుగుతావు? కంపల్సరీ చాలామంది పిల్లలు చదవడానికి కూడా రాదు. ఇంకా గుణింతాలకు దీర్ఘాలు కానీ ఒత్తులు అక్కడ ఏ ఏ పెట్టాలో కూడా కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్లో ఉంటారు. పేరెంట్స్ పక్కన కూర్చోబెట్టుకొని చదివించాలి, ఏ విధంగా చదువుతారని అడగాలి టీచర్స్ కూడా వెళ్ళి, సార్ ఏం సార్ మళ్ళీ ఈ విధంగా ఉన్నారు పిల్లవాళ్ళు, ఇంకా ఎప్పుడు వీళ్ళు ఇంకా అవుతారు అని కూడా. ప్రైవేట్ స్కూల్ కదా, ప్రైవేట్ స్కూల్ చేసినప్పుడు ఆ క్వశ్చన్ అడిగే రైట్ మీకు ఉంది. ఇప్పుడు గవర్నమెంట్ చూడండి, పిల్లలు షార్ప్, కొంతమంది పిల్లలు అన్ని అన్ని క్లాసెస్లో ఉంటారు లూజర్స్, గవర్నమెంట్లో ఉంటారు, ప్రైవేట్లో ఉంటారు. కానీ ఏంటంటే పిల్లలు మెయిన్ మీరే ఇంపార్టెంట్. మీరు చదువు చెప్పేవాళ్ళు చెప్తూనే ఉంటారు, కానీ ఎక్కడైనా ఏమైనా మిస్టేక్ అవుతుందా, గుణితాలు ఒత్తులు దీర్ఘాలు చదవనికి రావట్లేదా, స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నాయా, ప్రొనౌన్సియేషన్ పోతుందా అడగాలి టీచర్స్ని. అడిగినప్పుడే మీకు వస్తుంది, అడగనప్పుడు ఏది రాదు. అడిగితే కానీ అమ్మ అన్నం పెట్టదంట, సామెత ఉంది కదా, ఇది కూడా అంతే. అడిగి తెలుసుకోవాలి, రానివి నేర్చుకోవాలి. మొబైల్ ఫోన్ ఇప్పట్లో టెక్నాలజీ చాలా స్పీడ్ అప్ ఉంది మనది. వాట్సాపే కానీ కోసం యూజ్ చేయండి. రాని నేర్చుకొని పర్టికులర్గా మమ్మీ డాడీతో కూర్చొని మమ్మీ నాకు ఇవ్వండి నేను చదువుకుంటాను అని మమ్మీ డాడీ ముందు చేయండి. ఎక్కడ పర్సనల్గా నేను చదువుకుంటాను, నా ఫోన్ చేసి నేను తీసుకుని వెళ్ళిపోతాను కాదు. వాళ్ళు వాళ్ళు కూడా తెలియదు కదా మీరు ఏ విధంగా చదువుతారని కూడా. ఫ్రెండ్స్ కూడా చూస్తూ ఉంటారు మీరు ఏ విధంగా చదువుతారని కూడా. ఫోకస్ చేయాలి పిల్లలు. ఏదే కానీ ఇది మీ లైఫ్ కోసం. ఈరోజు నేను లైవ్లో రానికి కారణం కూడా మెయిన్ పేరెంట్స్ అండ్ పిల్లల గురించి చెప్పనీకనే. ఒకవేళ మీరు మధ్య నుంచి వస్తే మాత్రం ఈ వీడియో మీకు అర్థం కాదు, ముందు నుంచి ఉంటేనే మీకు ఈ వీడియో అర్థమవుతుంది. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. Thank you.